తాళ్ళరేవు మండలంలో ప్యూర్ జెల్ ఆల్కలీన్ వాటర్ మురళీ ఆగ్రో ప్రోడక్ట్స్ సంస్థ మురళీ రాము ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన తాళ్ళరేవు మండల స్థాయి డిస్ట్రిబ్యూషన్ కేంద్రం ఆదివారం ప్రారంభ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా pure gel alkaline M D Taj Hussain, Kakinada జిల్లా distributor Srinivas, Murali agro product సంస్థ proprietor Tallarevu pure gel dealer Murali Ramu, Kakinada pure gel dealer Nivas నాగబాబులు హాజరై ప్రారంభించారు. Kakinada pure gel dealer Nivas నాగబాబులు మాట్లాడుతూ మండలంలో ప్రజలందరికీ ఆరోగ్యవంతమైన మంచినీటిని అందించడమే తమ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశమన్నారు. అదే లక్ష్యంతో లాభాపేక్ష లేకుండా పనిచేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ సర్పంచ్ అరుణ, సుహాసిని దేవి, రెడ్డి బాబు, పెద్దలు, యువకులు, మహిళలు పాల్గొన్నారు.
కుర్చీలో కూర్చోండి బాబు. ఇచ్చేవారు ఎవరు ఇలా రమ్మనండి సార్. వంత ఇంద్రశ్చ అగ్నిశ్చ రాష్ట్రంధ రాష్ట్రం ధారయతవానాం గ్రహాణమత్యంతానుకూల్య.
ఒకసారి బ్రో, ఇలా చూడు బ్రో, బ్రో ఇలా చూడండి. అమ్మ దగ్గర ఉండి ఇంకా మీరు వాళ్ళ తర్వాత వస్తారు, వాళ్ళ తర్వాత బాబాయ్ బాబాయ్
దీంట్లో పెట్టు. ఈసారి వాటర్ బాటిల్ తీసుకుని నువ్వు భగవంతుడు తలుచుకుని ఇచ్చేసావు. సమయే సూర్యాదీనాన్నవాన. ఈసారి ఎవరైనా తీసుకోవచ్చు బాబా. అలా
అమ్మ ఇలా చూడండి ఒకసారి. అటుకో భయ్యా, వాటర్ బాటిల్ ఇస్తే ఒకసారి చూడు, పెద్ద బాటిల్ భయ్యా. ఓకే, ఏం కాదు బాగా. ఒకసారి చూడు బాబాయ్, ఇలా చూడు బాబాయ్, బాబాయ్ గారు, బాబాయ్ గారు చూడండి. ఓకే వచ్చి వాటర్ బాటిల్ ఇస్తా చూడండి, పెద్ద అన్న. ఓకే, ఇలా చూడమ్మ ఒకసారి. ఓకే, అలా వాటర్ బాటిల్ ఇస్తా, పెద్ద బాటిల్ ఇస్తా, చూడు. ఓకే, ఇలా చూడమ్మ ఒకసారి. అమ్మ ఇలా చూడండి ఒకసారి. అన్న ఒకసారి ఒకసారి ఒకసారి.
వందనాలు. అలాగే తాళ్ళరేవులో మన మురళీ గారి తరఫున స్టార్ట్ అయిన ప్యూర్జల్ కంపెనీ డీలర్ పాయింట్ కూడా మీకు తెలియపరుస్తున్న ఈ విషయంగా. ఈ యొక్క ప్యూర్జల్ ఆల్కలైన్ వాటర్ వల్ల మనకి సెలబ్రిటీస్ తాగే ఎయిటీ రూపీస్ గల వాటర్ని మన ప్యూర్జల్ కంపెనీ వారు ట్వంటీ రూపీస్కి మనకి అందజేస్తున్నారు. మనం రెగ్యులర్గా తాగే వాటర్ వల్ల ఆర్ఓ వాటర్ అంటారు, మనం రెగ్యులర్గా తాగే వాటర్. ఆ వాటర్ వల్ల మనకి బరువు పెరగడం, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు రావడం వల్ల జరుగుతుంది. ఈ ఆల్కలైన్ వాటర్ వల్ల మనకి కీళ్ళ నొప్పులు తగ్గడం, బరువు తగ్గడం, ఎసిడిటీ కంప్లైంట్స్, గ్యాస్ట్రిక్ కంప్లైంట్స్, కొన్ని రకాల క్యాన్సర్ కూడా నివారణగా ఈ వాటర్ పనిచేస్తుంది. ఈ ప్యూర్జల్ కంపెనీ వారు మనకి ఇరవై రూపాయలకి అందుబాటులో అందుబాటులో వస్తుంది. ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాను. అలాగే ఈ యొక్క డీలర్ పాయింట్ని మన మురళీ గారు సక్సెస్ఫుల్గా సాధించి ఈ యొక్క గ్రామం మొత్తం కూడా ఈ యొక్క వాటర్ని సక్సెస్ఫుల్గా అందరికీ అందజేయాలని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
తాళ్ళరేవు మండల ప్రజలందరికీ నా నమస్కారము.
నేను మురళి, నా పేరు మురళీరాము. నేను తాళ్ళరేవు మండలంలో అందరికీ మంచి ప్రోడక్ట్లు అందిద్దామని చెప్పేసి న్యాచురల్గా ఆగ్రో ప్రోడక్ట్స్ అనేది తయారు చేయడం జరుగుతుంది. ఇప్పటివరకు మురళీ ఆగ్రో ప్రొడక్ట్స్ అనే సంస్థ పేరుతో కోల్డ్ ప్రెస్ ఆయిల్స్, నిత్యావసర సరుకులు ప్రతిదీ ప్రతి మనిషికి కూడా ఆరోగ్యమైన ఆహారం అందించాలని చెప్పేసి మా సంస్థ నుంచి ప్రతి ప్రోడక్ట్ తయారు చేసి ఇప్పటివరకు కూడా గత రెండు సంవత్సరాల నుంచి తాళ్ళరేవు మండలం అంతా కూడా సప్లై చేయడం జరుగుతుంది. మా సంస్థతో పడి ఆరోగ్యమే ఆరోగ్యమే ముందు ధ్యేయంతో ముందుకు వెళుతూ కూడా ఆల్కలైన్ వాటర్ అనేది తాళ్ళరేవు మండలానికి తీసుకురావడం జరిగింది డీలర్షిప్ తోటి. ఇప్పుడు తాళ్ళరేవు నా ప్రొడక్ట్స్ మురళీస్ ఆగ్రో ప్రొడక్ట్స్ సంస్థ ఎలాగైతేనే మీరు ఆదరించారో అలాగే ఆల్కలైన్ వాటర్ అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. మా దగ్గర టూ ఫిఫ్టీ ఎంఎల్ నుంచి టూ లీటర్స్ వరకు ప్రతి బాటిల్ అందుబాటులో ఉంటుంది. ఎవరికి పెళ్ళిళ్ళకి కానీ వివాహ వివాహాలకు కానీ ఏదైనా సెలబ్రేషన్స్ కానీ ఏదైనా సరే మా వరకు మా తాళ్ళరేవు మండలంలో ఉన్న డీలర్షిప్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నాను.
అండి తాళ్ళరేవు మండల ప్రజలందరికీ నా నమస్కారాలు. నా పేరు శ్రీనివాస్ అండి. Kakinada జిల్లాకి ప్యూర్జల్ ఆల్కలైన్ వాటర్ డిస్ట్రిబ్యూటర్ తీసుకున్నానండి. మన ఈరోజు తాళ్ళరేవు మండలం మురళీ గారు తీసుకున్నారు. ఈయనకి ఓపెనింగ్గా నేను ఈరోజు రావాల్సి వచ్చింది. ఈ వా ఆల్కలైన్ వాటర్ అనేది బయట బాగా ఎక్కువగా ఆర్ఓ వాటర్ తాగడం వల్ల కీళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్, గ్యాస్ట్రిక్లని, డైజెషన్ ప్రాబ్లం అని, బరువు పెరగడం, బీపీ షుగర్లు రావడం, ఇలాంటి రకరకాల సమస్యలన్నీ ఎదుర్కొంటున్నారు. అదే మన ఈ ఆల్కలైన్ వాటర్ తాగడం వల్ల ఈ సమస్యలన్నీ ప్యూర్ అవుతాయండి. ఈ గ్యాస్ట్రిక్లు కానీ, డైజెషన్ ప్రాబ్లం కన్నా, మామూలు బీపీ షుగర్లు ఉన్నా, కీళ్ళ నొప్పులు ఉన్నా, జాయింట్ పెయిన్స్ ఉన్నా ఇవన్నీ కూడా ప్యూర్ అవుతాయండి మన వాటర్ తోటి. సో తాళ్ళరేవు మండల ప్రజలందరూ ఈ వాటర్ తా ప్యూర్ జల్ ఆల్కలైన్ వాటర్ తాగండి, ఆరోగ్యంగా ఉండండి.
మీడియా మిత్రులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. తాళ్ళరేవు ప్రజలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ Kakinada పర్లేదు Kakinada డిస్ట్రిబ్యూటర్, జిల్లా డిస్ట్రిబ్యూటర్ మన శ్రీనివాస్ గారికి, అలాగే Kakinada టు డీలర్ మన శ్రీనివాస్ బ్రదర్కి, అదే మురళీ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆల్కలైన్ వాటర్ ఇంత ముందు వరకు సెలబ్రిటీస్, క్రికెటర్స్ వాళ్ళే తాగేవారు. లీటర్ ఎనభై రూపాయల నుంచి వెయ్యి రూపాయల దాకా ఉండే కాస్ట్లీ వాటర్ బాటిల్ ఇది మన సామాన్య ప్రజలకి ఎప్పుడు తా అందుబాటులో ఉండేది కాదు. ఈ వాటర్ బాటిల్ మనకి హుస్సేన్ గారు, ఈ వాటర్ బాటిల్ సంస్థ యాజ యాజమాన్యం గారు మనకి ఇరవై రూపాయలకే ఈ వాటర్ బాటిల్ సామాన్య ప్రజలకు అందుబాటులోకి వచ్చేలాగా, ప్రతి ఒక్క ప్రజలు తాగేలాగా ఇరవై రూపాయలకే అందుబాటులోకి తెచ్చేలాగా మనకి ఆంధ్ర తెలంగాణలో విడుదల చేశారు. దీని సందర్భంగా మన తాళ్ళరేవు డీలర్ మురళీ గారు ఈ డిస్ట్రిబ్యూటర్ ఈ డీలర్షిప్ని తీసుకోవడం జరిగింది. కా కావున ప్రజలందరూ కూడా ఆరోగ్యమైన వాటర్ బాటిల్ని తాగుతూ ఆల్కలీన్ వాటర్ బాటిల్ గురించి జనాలందరికీ అవేర్నెస్ తీసుకురావాలని మంచి మంచి ప్రోగ్రాంలు పెట్టి కా తాళ్ళరేవు మండలంలో అవేర్నెస్ ప్రోగ్రాం చేస్తూ కండక్ట్ చేస్తూ దీన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను.